ఈ పదిహేను నెలల నుంచి బిల్స్ వస్తలేవు సీతక్క, ఊర్లలో బాగా ప్రాబ్లం ఉంది. వీళ్ళని చెప్తే వీళ్ళు చెప్పుకో ఇంతమంది వచ్చిండ్రు ఎన్నో ఆశలతోటి. ఎవరిని కదిలించినా బాగలేదు సీతక్క, పైసలు లేవు. నేను అప్పు తెచ్చిపెట్టినా రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు సొంత పైసలు కూడా తీసుకొచ్చి పెడుతున్నాను. వాళ్ళ సొంతంగా అప్పులు తెచ్చి, ఎందుకంటే ఊళ్ళో ప్రెజరు, అధికారుల ప్రెజరు, మనం పెట్టే ఒత్తిడి తట్టుకోలేక పైసలు లేక శాలీ కాలం జీతంతో కూడా చిన్న చిన్న ఉద్యోగులు కూడా అప్పులు తీసుకొచ్చి ఖర్చు పెడుతున్నారు. ఈ పదిహేను నెలల నుంచి బిల్స్ వస్తలేవు సీతక్క, ఊళ్ళో బాగా ప్రాబ్లం ఉంది. వీళ్ళని చెప్తే వీళ్ళు చెప్పుకో ఇంతమంది వచ్చిండ్రు ఎన్నో ఆశలతోటి. ఎవరిని కదిలించినా బాగలేదు సీతక్క, పైసలు లేవు. నేను అప్పు తెచ్చిపెట్టినా రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు సొంత పైసలు కూడా తీసుకొచ్చి పెడుతున్నాను. వాళ్ళ సొంతంగా అప్పులు తెచ్చి, ఎందుకంటే ఊళ్ళో ప్రెజరు, అధికారుల ప్రెజరు, మనం పెట్టే ఒత్తిడి తట్టుకోలేక పైసలు లేక శాలీ కాలం జీతంతో కూడా చిన్న చిన్న ఉద్యోగులు కూడా అప్పులు తీసుకొచ్చి ఖర్చు పెడుతున్నారు. ఈ పదిహేను నెలల నుంచి బిల్స్ వస్తలేవు సీతక్క, ఊళ్ళో బాగా ప్రాబ్లం ఉంది. వీళ్ళని చెప్తే వీళ్ళు చెప్పుకో ఇంతమంది వచ్చిండ్రు ఎన్నో ఆశలతోటి. ఎవరిని కదిలించినా బాగలేదు సీతక్క, పైసలు లేవు. నేను అప్పు తెచ్చిపెట్టినా రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు సొంత పైసలు కూడా తీసుకొచ్చి పెడుతున్నాను. వాళ్ళ సొంతంగా అప్పులు తెచ్చి, ఎందుకంటే ఊళ్ళో ప్రెజరు, అధికారుల ప్రెజరు, మనం పెట్టే ఒత్తిడి తట్టుకోలేక పైసలు లేక శాలీ కాలం జీతంతో కూడా చిన్న చిన్న ఉద్యోగులు కూడా అప్పులు తీసుకొచ్చి ఖర్చు పెడుతున్నారు. ఈ పదిహేను నెలల నుంచి బిల్స్ వస్తలేవు సీతక్క, ఊళ్ళో బాగా ప్రాబ్లం ఉంది. వీళ్ళని చెప్తే వీళ్ళు చెప్పుకో ఇంతమంది వచ్చిండ్రు ఎన్నో ఆశలతోటి. ఎవరిని కదిలించినా బాగలేదు సీతక్క, పైసలు లేవు. నేను అప్పు తెచ్చిపెట్టినా రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు సొంత పైసలు కూడా తీసుకొచ్చి పెడుతున్నాను. వాళ్ళ సొంతంగా అప్పులు తెచ్చి, ఎందుకంటే ఊళ్ళో ప్రెజరు, అధికారుల ప్రెజరు, మనం పెట్టే ఒత్తిడి తట్టుకోలేక పైసలు లేక శాలీ కాలం జీతంతో కూడా చిన్న చిన్న ఉద్యోగులు కూడా అప్పులు తీసుకొచ్చి ఖర్చు పెడుతున్నారు.